Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ tomato pulao అండి. మీరు లంచ్ బాక్స్కి పెట్టి పంపించవచ్చు, అలాగే ఏం కూర చేయడానికి తోచనప్పుడు సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా మీరు ఏదైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. ఈ విధంగా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ tomato rice చేసుకోవడానికి నేను ఇక్కడ రెండు గ్లాసులు రైస్ తీసుకుంటున్నానండి. నేను మామూలు ఇంట్లో రెగ్యులర్గా మనం వాడుకునే రైస్నే వాడుతున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. ఈ రైస్ని రెండు మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట నాననివ్వండి. రైస్ బాగా నానితే పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉడుకుతుంది. అందుకని ఒక అరగంట నానబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఆరు బాగా పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను, లేదంటే మీరు తగ్గించి వేసుకోవచ్చు. దీంట్లోనే నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, రెండు మరాఠీ మొగ్గలు, అనాస పువ్వులు రెండు, రెండించుల చెక్క, రెండు బిర్యానీ ఆకులు, అలాగే బండ పువ్వు, రాతి పువ్వు లేదా బిర్యానీ పువ్వు అంటారు దీన్ని, కొద్దిగా వేసుకోండి. అలాగే సోంపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా దినుసులు లైట్గా వేయించండి. ఇవి వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా రంగు మారేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ మొత్తం వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. టమాటా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. నేను ఇక్కడ టమాటా పేస్ట్ వేసుకున్నాను కదా, మీకు ఇలా వద్దు అనుకుంటే టమాటాలని ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. టమాటా ముక్కలు వేయడం వల్ల మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, తినరని నేను ఇలా పేస్ట్ చేసి వేశాను. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. కారం కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. గరం మసాలా మీ ఆప్షనల్ అండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసాము, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. లేదు మీకు ఎక్స్ట్రాగా ఆ మసాలా ఫ్లేవర్ ఎక్స్ట్రా కావాలి అనుకుంటే గరం మసాలా వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ పొడులు కూడా వేసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా సన్నగా కట్ చేసిన పుదీనా కూడా వేసి కలపండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, అడుగున మాడకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీర కూడా వేగిన తర్వాత దీంట్లో అరకప్పు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు వేసినప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేసి కలపాలి. మీరు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి పెరుగు వేసి కలిపారనుకోండి, పెరుగు విరిగినట్లు అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో పెట్టి పెరుగు వేసి కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలపండి నిదానంగా. ఇప్పుడు చూడండి, పెరుగు కూడా బాగా కలిసిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్లు చొప్పున పోసుకోండి. అంటే మనం రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసులు నీళ్లు పోసాను నేను. ఏ గ్లాస్తో అయితే మీరు రైస్ తీసుకుంటారో అదే గ్లాస్ తోటి కొలుచుకొని నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్నప్పుడు కొద్దిగా ఈ నీళ్ళని టేస్ట్ చూడండి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. నాకు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, ఉప్పు సరిపోలేదని మళ్ళీ ఉప్పు వేసి కలుపుతున్నాను. మొత్తం మీద నేను మూడు టీ స్పూన్ల ఉప్పు వేశాను. ఇలా ఉప్పు చూసుకొని నీళ్ళని బాగా మరగనివ్వండి హై ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ రైస్ మొత్తాన్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఉడికించండి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీయండి. ఈ విధంగా ఉడుకుంటుంది. అంటే నీళ్ళు ఆల్మోస్ట్ చాలా వరకు ఇంకిపోయాయి కదా. ఇలా ఉడికిన తర్వాత నిదానంగా మరొకసారి కలుపుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి కలుపుకోండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రైస్. ఒకవేళ మీకు నెయ్యి వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ నెయ్యి కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. నీళ్లు మొత్తం ఇంకిపోయిన తర్వాత కూడా మీరు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఇలా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది రైస్ అనేది. అంటే ఎక్కడైనా చెమ్మున్నా కానీ అది మొత్తం ఇంకిపోయి ఈ విధంగా వస్తుంది, పొడి పొడిలాడుతూ గుమగుమలాడుతూ భలే ఉంటుంది ఈ రైస్. మీరు లంచ్ బాక్స్కైనా పెట్టి పంపించవచ్చు, లేదా ఏదైనా సింపుల్గా చేయాలి, కూరలు చేసే టైం లేదనుకున్నప్పుడైనా ఈ రైస్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. దీన్ని రైతాతో తింటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.